Hi guys, welcome back to our channel crop talk with Kalyan. ఇది ప్రమోషన్ వీడియో కాదు, కొత్తగా పౌల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తీస్తున్న వీడియో. ఎందుకంటే కొత్తగా పౌల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి డ్రింకర్స్, ఫీడర్స్ ఎక్కడ దొరుకుతాయో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉండదన్నమాట. అలాగే ఆన్లైన్లో బుక్ చేసుకొని బుక్ అయిపోతుంటాం. సో అలాగ అవ్వకుండా ఒక ట్రస్టబుల్ పర్సన్ నెంబర్ డిస్ప్లేలో మెన్షన్ చేస్తున్నాను. ఆయన దగ్గర డ్రింకర్స్, ఫీడర్స్, బ్రూడింగ్ సెటప్ కావాల్సిన బ్రూడింగ్ సిలిండర్, బ్రూడింగ్ సీట్, అలాగే పర్జాలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆయన కాంటాక్ట్ అవ్వచ్చు. నేను బుక్ చేసుకున్నాను, మీరు చూసుకోవచ్చు క్వాలిటీ. 6 లీటర్స్ బుక్ చేశాను, చూసుకోండి క్వాలిటీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టాండ్స్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంది. Keep watching for more such videos. Thanks for watching. Do subscribe. Take care. Bye bye.